JP News కు స్వాగతం. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ మండల అధ్యక్షులు పాపకన్ను దయాకర్ రెడ్డి మరియు రాపూరు మండల జేసీఎస్ ఇన్ఛార్జ్ దందోలు నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా యాభై ఆరవ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించారు. అనంతరం రాపూరు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్ మరియు పండ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల వైస్ ఎంపీపీ పోలంరెడ్డి పెంచల్ రెడ్డి, నెల్లూరు రవీందర్ రెడ్డి, కయ్యూరు మురళీమోహన్ రెడ్డి, కలపాటి మధుసూదన్ రెడ్డి, కొప్పుల లీలామోహన్ రెడ్డి, మాదమాల పిచ్చిరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా అధ్యక్షుడు, నియోజకవర్గం సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి జన్మదినం మనందరం కూడా చాలా గ్రాండ్గా జరుపుకోవడం జరుపుకుంటున్నాము. ఈ పుట్టినరోజు పండగలో ఈ జన్మదిన శుభాకాంక్షలు మండలంలో కూడా ఉన్న నాయకులు అందరూ రావడం జరిగింది. అందరూ కలిసి కేక్ కట్ చేసి ఆయనకి అందరూ అభినందనలు తెలియడం జరిగింది. మన రామ్ కుమార్ రెడ్డి గారు మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మండల ప్రజలంతా కోరుకుంటున్నారు.
ఆడి బాడి బా.